ప్రెసిడెంట్ పని అందరి మధ్యన సమన్వయం, అధినాయకత్వం చెప్పేది అమలు చేయాలి, కార్యక్రమాలు తీసుకుని అమలు చేయించాలి వీళ్ళందరితో. సెక్రటరీ, అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఈయన పర్మిషన్స్ తీసుకురావాలి. అట్లాగే ఆర్గనైజేషనల్ సెక్రటరీ జనాల గ్యాదరింగు, నిధులు సమకూర్చి పెట్టాలా. ఇట్లాంటి పోస్టు దానికి ఒక వర్కింగ్ స్టైలు నువ్వు రాసి విత్ దాంతో అనౌన్స్ చేయాలి, వీళ్ళు వీళ్ళు ఇది చేస్తారు, ట్రెజరరు డబ్బులు కలెక్ట్ చేసి ఇట్లా చేయాలా. అట్లాగే నెలకి వారానికి ఒక 2 ప్రోగ్రాములు తీసుకోవాలి, ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని జనంలోకి తీసుకెళ్లాలా, ప్రచారం చేయాలా. ఇట్లాంటివన్నీ వాళ్ళకి గైడ్ లైన్స్ ఎవడిస్తున్నాడు? తెలుగుదేశం ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు దగ్గర నుంచి సంక్షేమ పథకాల దాకా ప్రతిసారి తెలుగుదేశం సిస్టమేటిక్గా వాళ్ళ కార్యకర్తను మోటివేట్ చేస్తుంది. ఎప్పుడు ఆర్గనైజేషనల్గా యాక్టివ్గా ఉంటుంది తెలుగుదేశం. జనసేనకి అది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని మీద దృష్టి సారించి చేద్దాం అనుకుంటున్నారు. ఇప్పటికైనా సంస్థాగత నిర్మాణాన్ని స్థిరత్వం చేసుకోకపోతే నువ్వు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి ఏం డోకా లేదు, ఆయన రాజకీయం ఓ 25-30 ఏళ్ల దాకా ప్రాబ్లమే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే ఆయన కింగ్ అవుతారా లేదా అన్నది కాలం నిర్ణయిస్తుంది.
హ్మ్.
కింగ్ మేకర్గా మాత్రం రాబోయే 25 ఏళ్ల దాకా కూడా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అధికారంలోకి ఎవడు రావాలి, ఎవరిని దించాలి అనే దానికి ఆయన ఉపయోగపడతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సామాజిక వర్గం అంత బలంగా ఆయనతో పెనవేసుకుపోయింది.
హ్మ్.
అయితే 100కి 70 మంది ఈయన వెనకాలే ఉంటారు.